హాయ్ అండి, చాక్లెట్ బ్రౌనీ ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ అయితే వేసుకొని ఒక స్టాండ్లా పెట్టుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో డార్క్ చాక్లెట్ అలాగే బటర్ కూడా వేసుకొని బాగా మెల్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. Half cup powder sugar, half cup curd, vanilla essence వేసుకొని ఒక హాఫ్ స్పూన్ బాగా విస్క్ చేసుకోవాలి. హాఫ్ కప్పు మైదా కూడా వేసుకొని cocoa powder, half spoon baking soda, one fourth spoon cooking soda కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత హాఫ్ కప్పు మిల్క్ కూడా వేసుకొని బాగా లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ మౌల్డ్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. అందులో సాల్ట్ వేసుకొని ఒక స్టాండ్ ప్లేస్ చేసుకోండి. తర్వాత మనం ఏదైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నామో ఆ మౌల్డ్ అయితే మనం అందులో ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్న చూపిస్తున్న విధంగా అయితే మీరు ట్రై చేయండి సేమ్. అలాగే దానిపైన ప్లేట్ ఒకటి పెట్టుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని forty to forty five minutes.